Hello friends, welcome to my channel. Present మనం ఈ వీడియోలో జ్వాల నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం. ఈ జ్వాల నరసింహస్వామి టెంపుల్ పక్కనే మనకు ఒక రక్తగుండం అయితే ఉంటుంది. రక్తగుండం అని మనం ఎలా చెప్పగలమంటే, రాక్షసుడైన హిరణ్యకశిపుడిని నరసింహస్వామి తన చేతి గోళ్లతో చీల్చి చంపడం జరిగింది. అప్పుడు అతని చేతుకున్న రక్తంను ఆ గుండంలో కడగడం వలన ఆ గుండానికి రక్తగుండము అని పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ గుండంలో నీరు ఎరుపు కలర్లో మనకి కనిపిస్తాయి. వెళ్ళిన ప్రతి భక్తుడు అక్కడ ఆ గుండంలో నీరు తాగి స్వామిని దర్శించుకొని క్రిందకైతే వస్తారు. చూస్తున్నారు కదా, ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి. టోటల్గా ఈ టెంపుల్ అనేది నల్లమల ఫారెస్ట్లో అయితే ఉంటుంది. ఇది ఎక్కడో కాదండి, మన ఏపీలో ఉన్న నంద్యాల డిస్టిక్ అహోబిలం టెంపుల్ అండి. అహోబిలం టెంపుల్లోనే మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన జ్వాల నరసింహస్వామిని అయితే దర్శించుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇందాక ఒక టెంపుల్ అయితే కనపడింది కదా, ఆ టెంపుల్ వచ్చేసి వారాహ నరసింహస్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్ని నేను లాస్ట్ వీడియోలో కవర్ చేసా. మీలో ఎవరైనా లాస్ట్ వీడియో చూడాలనుకుంటే ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇక్కడ నుంచి మనం టోటల్గా నల్లమల అడవి మార్గంలోకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఎటువంటి మెట్ల మార్గం అయితే ఉండదు. టోటల్గా ఈ వాగులను దాటుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వారాహ నరసింహస్వామి టెంపుల్ దగ్గర వరకు మనకు రోడ్డు మార్గం అయితే ఉంటుంది. అక్కడి వరకు భక్తులందరూ నడుస్తూ వచ్చి దర్శించుకొని వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ నుంచి ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఈ వాగులను దాటుకుంటూ ఈ బండరాళ్ళ మీదుగా వెళ్ళాలి.
చూస్తున్నారు కదా, ఇలాంటి జలపాతాలు అయితే మనకి చాలా కనిపిస్తాయండి వెళ్ళే దారిలో. మనం ఇంకా లేట్ చేయకుండా పైకి అయితే వెళ్ళిపోదాం.
చూస్తున్నారు కదా, ఈ అడవి మార్గం అయితే ఏ విధంగా ఉందో. ఈ అడవిలో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలోనైతే దర్శించుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు. ఇప్పటికే మనం 2 కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా 4 కిలోమీటర్లు అయితే వెళ్ళాలంట జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మనం టోటల్గా టెంపుల్ దగ్గర చేరుకోవడానికి 6 కిలోమీటర్లు అయితే ఈ ట్రెక్కింగ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఎటువైపుకి చూసినా మనం వాటర్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు ఒక బ్రిడ్జ్ అయితే ఉంది.
చూస్తున్నారు కదా, అక్కడ వాటర్ అనేది ఎక్కువ ఉన్నందువలన ఇక్కడ వంతెన అయితే పెట్టారు. ఈ వంతెన మీదుగా మనం పైకి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఈ వంతెన అయితే పెట్టారండి. ఇక్కడ ఎందుకంటే ఈ వాటర్ అనేది లోతు ఎక్కువ ఉన్నందువలన ఈ వంతెన అయితే పెట్టారు. భక్తులకు ఇబ్బందిగా ఉండకూడదని ఇలా పెట్టారన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ అనేది లోతుగా ఉన్నాయి.
వెళ్ళే దారిలో ఇలాంటి వాటర్ అయితే ఉంటాయి. ఈ వాటర్లో ఫిషెస్ అయితే ఉంటాయి, వాటిని కూడా చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇందులో మనం చెయ్యి పెట్టగానే ఈ చేపలన్నీ వచ్చి మన చేతిని అతుక్కుంటున్నాయి, అవి కరుస్తున్నాయి అన్నమాట. మన చేతికి ఉన్న మట్టిని అవి తింటూ ఉంటాయంట. కానీ మనకు ఏదో తెలియని ఫీలింగ్ అయితే వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ కొందరు వీటికి భయపడుతూ దూరంగా వెళ్ళిపోతుంటారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇలా చేపలతో ఎంజాయ్ చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి, ఆ ఫీల్ అనేది ఏ విధంగా ఉందో. పదండి, లేట్ చేయకుండా మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మనకు ఇంకా 3 కిలోమీటర్లు అయితే ఉంటుందంట. చూస్తున్నారు కదా, ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు, ఇందులోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తము డీప్ ఫారెస్ట్ అండి ఇది.
చూస్తున్నారు కదా, మనకి ఇందాక అక్కడక్కడ మనుషులు అయితే కనిపించారు. ఇక్కడ ఒక మనిషి కూడా కనపడట్లేదండి ఇంత అడవిలో. కానీ అక్కడ ఎందుకంటే మాలోల నరసింహస్వామిని దర్శించుకోవడానికి అయితే వస్తారండి. అక్కడ వరకు అయితే మెట్ల మార్గం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక మనిషి కూడా కనబడట్లేదు ఇంత అడవిలో. మనం ఇలానే ముందుకైతే వెళ్ళిపోవాలి.
ఈ జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరకు భక్తులైతే చాలా తక్కువగా వెళ్ళి వస్తుంటారు. చూస్తున్నారు కదా, ఈ రోడ్ మార్గం అయితే ఏ విధంగా ఉందో, ఎటువంటి రోడ్డు మార్గం అయితే ఉండదు, ఇందులోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి.
చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ వరకు అయితే వాటర్ ఉన్నాయి. ఇందులోనే మనం నడుస్తూ జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి. నాకైతే ఇక్కడ ఒక బ్రదర్ అయితే కనిపించాడు, అతనితో వీడియో తీయమంటే తీస్తున్నాడు. పదండి, లేట్ చేయకుండా పైకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఇలా వెళ్ళే మార్గంలో వాటర్లో అయితే ఇలాంటివి అయితే ఉంటాయి. ఇవి ఎండ్రకాయ అండి, చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇలాంటివి అయితే ఉంటాయి. మనకు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి చూసుకొని.
ఈ దారి చూడండి ఎంత కఠినంగా ఉందో. ఎటువంటి మెట్ల మార్గం కానీ రోడ్ కానీ ఏమీ ఉండదండి. ఈ వాగులోనే మనం ఇలానే ముందుకైతే వెళ్ళాలి, ఈ బండరాలను దాటుకుంటూ. ఈ దారిలో నడవలేని వాళ్లకు ఇక్కడ డోలీ కూడా అవైలబుల్గా ఉంటుందండి. డోలీ అంటే ఒక మనిషిని నలుగురు మోస్తూ ఈ టెంపుల్స్ని అయితే దర్శించుకొని వస్తారు. వాళ్ళకైతే మనం 3000 అయితే ఛార్జ్ చేయాలి. చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో.
ఫ్రెండ్స్, వెళ్ళే దారిలో మనకు న్యాచురల్గా ఏర్పడిన ఇక్కడ ఒక ఉయ్యాల అయితే ఉంది, చూద్దాం.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, న్యాచురల్గా ఏర్పడిన ఉయ్యాలండి అది.
ఫ్రెండ్స్, మనం 3 కిలోమీటర్లు ఈ అడవి మార్గంలో వచ్చిన తర్వాత ఇక్కడ మెట్ల మార్గం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ మెట్ల మీదుగా వెళ్తే మనం టెంపుల్ దగ్గరకు అయితే చేరుకోవచ్చు.
చేరుకున్నాము.
ఇక్కడ నుంచి మనం ఇంకా 400 మెట్లు పైకి ఎక్కితే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ మనకు బోర్డు కూడా చూడవచ్చండి, జ్వాలా నరసింహస్వామి టెంపుల్ అని ఉంది. ఇలానే మనం కొండపైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు వచ్చింది ఒక విధంగా ఉంటే ఇక్కడ నుంచి టోటల్గా కొండపైకి అయితే ఎక్కుతాము. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ లొకేషన్ అయితే. మనకు అక్కడ దూరంలో టెంపుల్ అయితే కనిపిస్తుందండి. మీకైతే కెమెరా అయితే అంత క్లారిటీ అయితే ఉండదు అనుకుంటా. చూస్తున్నారు కదా, అక్కడ దూరంగా టెంపుల్ అయితే కనిపిస్తుంది. పదండి, లేట్ చేయకుండా టెంపుల్ దగ్గరకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరకు వెళ్ళే మార్గం అని ఉంది. ఇక్కడ చాలా దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కొండ మీద నుంచి వాటర్ అయితే పడుతుంది. ఇది వచ్చేసి మనకు భవనాసి నది అండి. జ్వాల నరసింహస్వామి దగ్గరకు చేరుకోవడానికి కంపల్సరిగా ఈ వాటర్లో తడుస్తూ వెళ్ళాలండి. ఇది భవనాసి నది.
ఫ్రెండ్స్, జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళే ముందు ఈ వాటర్ ఫాల్ అయితే తడుస్తూ అక్కడికైతే వెళ్దామండి మనం. ఇప్పుడు జ్వాల నరసింహస్వామిని అయితే దర్శించుకుందాం పదండి.
ఇక్కడ నరసింహస్వామి రాక్షసుడైన హిరణ్యకశిపుడిని తన చేతి గోటి వేళ్లతో చీల్చి చంపడం జరిగింది. ఆ చీల్చిన చేతులు మొత్తము రక్తంతో ఉంటే ఈ టెంపుల్ పక్కనే మనకు ఒక గుండం అయితే ఉంటుంది. ఆ గుండంలో ఆ స్వామి చేతులు కడగడం జరిగింది. అందువలన ఆ నీరు ఇప్పటికీ ఎరుపు రంగులో ఉంటాయి. అది కూడా మనం చూద్దాం. అప్పటి నుంచి ఆ గుండాన్ని రక్తగుండం అని కూడా పిలుస్తారు.
ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, ఇదే అండి జ్వాల నరసింహస్వామి క్షేత్రం,
Jwala Narasimha Swamy temple. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకే ఓపెన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ అనేది క్లోజ్ చేసి ఉంది. ఈ టెంపుల్లో మనకు నరసింహస్వామి ఏ విధంగా దర్శనమిస్తాడో చూడండి. ఇక్కడ నరసింహస్వామిని చూడండి, రాక్షసుడి పేగులను తన చేతి గోళ్ళతో తీసి తన తల మీద వేసుకున్నాడు. ఇక్కడ పక్కనే మనకు రక్తగుండం అయితే ఉంటుంది. పదండి, రక్తగుండంని కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నీటి గుండంలో ఉన్న నీరును త్రాగి వెళ్తారండి. ఒకసారి ఈ గుండాన్ని చూడండి. నరసింహస్వామి తన రక్తం చేతులను ఈ గుండంలోనే అండి కడిగింది. ఈ వాటర్ని చాలా మంది వాటర్ క్యాన్లు తెచ్చుకొని ఇంటికి తీసుకువెళ్తారండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నారో.
ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా జ్వాల నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం.
ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.